Hi my dear new subscribers, welcome back to our channel Srigiri arts. మన ఛానల్ అయితే mehndi క్లాసెస్ అయితే జరుగుతున్నాయి. ఈరోజు మన mehndi క్లాసెస్ సెవెంటీన్లో ఉన్నాము. ఇప్పుడు ఈ సెవెంటీన్ క్లాసెస్లో ఫింగర్ డిజైన్స్ అనేవి ఎలా గీయాలైతే ఈ వీడియోలో అయితే మీకు డీటెయిల్గా అయితే చూపిస్తాను, అదేవిధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఈ ఫింగర్ డిజైన్స్ గీయాలంటే ముందుగా మనం ఒక పేపర్ మీద మన ఫింగర్స్ అచ్చుపడేలాగా ఇలా పెన్నుతోటి వీడియోలో చూపించినట్లయితే గీసుకోవాలి. ఎందుకంటే మన ఫింగర్ డిజైన్ అనేది ఎలా గీస్తున్నాం అనేది ముందు మనకు అర్థం అవ్వాలి కాబట్టి పేపర్ మీద ఈ విధంగా గీసుకొని నెక్స్ట్ దాని మీద కోన్తో మనం గీయాలి. లేకుంటే మీకు అవైలబుల్గా ఎవరైనా హ్యాండ్స్ అయినా ఉన్న వాళ్ళ ఫింగర్స్ మీద అయితే డిజైన్ పెట్టయితే మీరు ప్రాక్టీస్ అయితే చేయవచ్చు. ఇప్పుడు వీడియో చూపించిన విధంగా మనం పేపర్ మీద ఫింగర్ డిజైన్స్ గీసుకొని దాని మీద అయితే మనం డిజైనింగ్ అయితే చేసుకోవాలి. నేను ఈ విధంగా సింపుల్గా ఉండే కొన్ని mehndi డిజైన్స్ అయితే ఫింగర్ డిజైన్స్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పే ఈ క్లాస్ అనేది మెహందీ క్లాస్ వన్ మీద అయితే డిపెండ్ అయి ఉంటుంది, బేసిక్స్ మీద. నేను మెహందీ క్లాస్ వన్లో మొత్తం బేసిక్స్ అనేవి అయితే చెప్పాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో చూసేవాళ్ళు, కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూసేవాళ్ళు, అదేవిధంగా ఈ వీడియో కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్లో ఉన్న mehndi క్లాసెస్ ఫస్ట్ వీడియో చూడండి. ఆ క్లాసెస్లో బేసిక్స్ అయితే ఉన్నాయి. ఆ బేసిక్స్ నేర్చుకున్న తర్వాత ఈ డిజైన్స్ అన్నీ అయితే మనం ఈజీగా అయితే గీయవచ్చు. ఇప్పుడు నేను చెప్పే ఈ క్లాస్ అనేది మాత్రం బేసిక్స్ మీద అయితే డిపెండ్ అయి ఉంటుంది. సో మీరు ఫస్ట్ బేసిక్ నుంచి నేర్చుకోవాలి. అందుకే mehndi ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్లో పెట్టే రెగ్యులర్గా వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. అదేవిధంగా మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్గా రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి అయితే ఉంచండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈ వీడియోలో మాత్రం సింపుల్గా mehndi ఫింగర్ డిజైన్స్ అనేవి ఎలా వేయాలైతే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు mehndi క్లాస్ వన్ వాచ్ చేశాక mehndi class two, mehndi class three ఇవి వన్ బై వన్ అనేది రిలేటెడ్గా ఉంటాయి. అందుకే వన్ బై వన్ వీడియోస్ అయితే వాచ్ చేసుకుంటూ రండి. ఎందుకంటే మెహందీ క్లాస్ వన్లో అయితే బేసిక్స్ చెప్పాను, టూలో అయితే టైప్స్ ఆఫ్ లైన్స్ చెప్పాను, అదేగా త్రీలో అయితే చెక్స్ అండ్ గ్రీస్, అలాగా అంటే రిలేటెడ్గా ఒక క్లాస్కి ఒక క్లాస్ రిలేటెడ్గా ఉండేలాగైతే నేనైతే చెప్పాను. అందుకే ఫస్ట్ నుంచి వీడియోస్ని అయితే చూడండి, చూస్తే మీకు మాత్రం ఈజీగా అయితే అర్థమవుతుంది. మన ఛానల్ అయితే రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. మీకు మాత్రం mehndi మాత్రం ఈజీగా నేర్చుకుంటారు, ఎటువంటి మనీ పే చేయకుండా అయితే నేర్చుకుంటున్నారు కాబట్టి మీరు రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడు నేను గీస్తున్న ఈ ఎలిమెంట్ అనేది ఫింగర్ ఎలిమెంట్స్, ఫిల్లర్ ఎలిమెంట్స్ నుంచి అయితే నేను ఈ డిజైన్ అయితే గీశాను. అందుకే నెక్స్ట్ వీడియో మెహందీ క్లాస్ ఫోర్లో అయితే ఫిల్లర్ ఎలిమెంట్స్ అలాగా ఫిల్లప్ డిజైన్స్ అనేవి ఇలాగ రకరకాల డిజైన్స్ అయితే మన ఛానల్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరు మాత్రం mehndi ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా ఈ వీడియోస్ అన్నిటిని అయితే వాచ్ చేయండి.
ఈ విధంగా అయితే నేను డిజైన్స్ అయితే గీసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో మాత్రం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్, అదేవిధంగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లోటస్ని ఎలా గీయాలని అయితే మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ప్రతి ఒక్క బై బ్రైడల్ డిజైన్లో అయితే లోటస్ లేకుండా అయితే ఏ డిజైన్ అయితే గీయట్లేదు. అదేవిధంగా బ్రైడల్ ఎలిమెంట్స్ కూడా నేను ఆల్రెడీ అయితే చెప్పాను. అదేవిధంగా engagement logos, baby shower elements, ఇలాగైతే మన ఛానల్లో అయితే ప్రతి ఒక్క వీడియో అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ప్రతి ఒక్క వీడియోని అయితే వాచ్ చేయండి. ఇప్పుడు నేను గీస్తున్న ఈ డిజైన్ మాత్రం లీవ్స్, ఇది కూడా ఎలా లీవ్స్ అనేవి ఎలా గీయాలని మన ఛానల్లో అంటే బేసిక్స్ నుంచే ఉంది. అంటే టోటల్గా నేను చెప్పేది ఏంటంటే ఈ ఫింగర్ డిజైన్స్ అనేవి రావాలంటే ఫస్ట్ మెహందీ క్లాస్ వన్ అయితే వాచ్ చేయాలి. మెహందీ క్లాస్ వన్లో ఉన్న బేసిక్స్ నేర్చుకుంటే ప్రతి ఒక్క డిజైన్ అయితే మనం ఈజీగా మనం కన్వీనియంట్గా మనకు నచ్చినట్లయితే గీసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు మాత్రం మెహందీ క్లాస్ వన్ వాచ్ చేయండి. అదేవిధంగా మెహందీ క్లాస్ వన్ వాచ్ చేసిన వాళ్ళు ఈ డిజైన్ రిమైనింగ్ క్లాసెస్ అన్నిటిని రెగ్యులర్గా ఫాలో అవుతేనే mehndi గీయడం అనేది చాలా ఈజీగా అయితే వస్తుంది. నేనేదో కాసేపు చెప్పేసి వెళ్ళిపోతాను. అదే కాకుండా మీరు మంచిగా ప్రాక్టీస్ అయితే చేయండి. ప్రాక్టీస్ చేస్తే మాత్రం మంచిగా మీకు mehndi గీయడం అయితే వస్తుంది. చాలామంది అయితే నాకైతే కామెంట్ అయితే చేశారు, మేము కామెంట్ మేము ప్రాక్టీస్ చేస్తున్నామని. ప్రాక్టీస్ చేసే వాళ్ళందరికీ thank you very much. మీరు నా వీడియో చూసి mehndi నేర్చుకుంటున్నందుకు. మీరు mehndi నేర్చుకొని ఏదో మనీ సంపాదించాలి అన్నదానికంటే మన mehndi మనం పెట్టుకుంటామనే ఇదైతే మనకైతే ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కళ్ళు mehndi మాత్రం మీరు ఓన్గా నేర్చుకొని మీరు ఓన్గా పెట్టుకుంటే మాత్రం మంచి మంచి సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. అదేవిధంగా మనకి mehndi వచ్చని కాన్ఫిడెన్స్ కూడా ఉంటుంది. నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు మాత్రం కొంతమంది కామెంట్ అయితే చేశారు, మేము ప్రాక్టీస్ చేస్తున్నాం అక్క అని. Thank you very much మీరు ప్రాక్టీస్ చేస్తున్నందుకు. మీరు నేర్చుకొని మీ mehndi మీరే వేసుకోండి. Thank you అండి నేర్చుకుంటున్నందుకు. అదేవిధంగా రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఈ విధంగా అయితే నేను కొన్ని ఫింగర్ డిజైన్స్ అయితే మీకు వేసి అయితే చూపించాను. నెక్స్ట్ బ్రైడల్ మెహందీలో వేసే డిజైన్స్ అవి కూడా మీకైతే కంపల్సరీగా అయితే చూపిస్తాను. నెక్స్ట్ వీడియోస్లో కొన్ని mehndi టిప్స్ కూడా మీకు చెప్తాను. ఫైనల్గా అయితే అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఈ విధంగా అయితే నేను కొన్ని ఫింగర్ ఫింగర్ డిజైన్స్ అయితే వేసి అయితే మీకు చూపించాను. Thank you for watching. రెగ్యులర్గా అయితే మన వీడియోస్ని అయితే ఫాలో అవుతూ ఉండండి.